హాయ్ అండి అందరికీ. ఇది ఫార్టీ సైజ్ blousecutting అండి. అసలు ఇంత వివరంగా చెప్పాను, ఎలాంటి వాళ్ళైనా ఈజీగా కటింగ్ చేసుకోవచ్చు. ఫార్టీ సైజ్ వాళ్ళు ఎవరన్నా ఉంటే వీడియోని సేవ్ చేసుకోండి. ఫార్టీ అంటే ఫోర్ నాలుగు భాగాలు చేస్తే టెన్, ఛాతి లూజ్ వచ్చి టెన్, బ్లౌజ్ పొడవు వచ్చి పద్నాలుగున్నర ఉంది. నేను ఒక అరంగుళం యాడ్ చేసుకొని పదిహేను అంగుళాలు పెట్టుకున్నాను. నెక్ లూజ్ వచ్చి రెండున్నర పెట్టాను. షోల్డర్ వచ్చి మూడు అంగుళాలు పెట్టుకున్నాను. ఇదిగోండి, ఈ విధంగా మూడు అంగుళాలు పెట్టాను. నెక్ డీప్ వచ్చి నైన్ ఇంచెస్ పెట్టాను, అంటే తొమ్మిది అంగుళాలు పెట్టుకున్నాను. చంక డీప్ వచ్చేతలకి ఆరు అంగుళాలు పెట్టుకున్నాను. చంక ఇక్కడ మనం క్రాస్ తీస్తాం కదా, ఇక్కడ క్రాస్ అన్నది నేను one one point five inches పెట్టుకున్నాను. ఇప్పుడు నేను టోటల్ బ్లౌజ్ లెంత్ వచ్చేతలకి పది అంగుళాలకి ఒకటి పాయింట్ ఐదు అంగుళాలు అంటే ఒకటిన్నర ఇంచు నేను లూజ్ యాడ్ చేసుకున్నాను. మొత్తం పదకొండు పాయింట్ ఐదు ఇంచులు నేను బ్లౌజ్ అన్నది మార్కింగ్ చేసుకున్నాను. ఈ విధంగా మొత్తం అంతా బ్యాక్ సైడ్ పర్ఫెక్ట్గా ఫస్ట్ మార్కింగ్ చేసుకోండి. మార్కింగ్ చేసుకున్నాక ఒక్కసారి ఆది బ్లౌజ్ తోటి చెక్ చేసుకోండి. ఇది కింద పైన ఖర్చు కోసం ఈ విధంగా చూసుకోండి. ఇప్పుడు వచ్చేతలకి బ్యాక్ సైడ్ నెక్ ఏదైతే ఉందో ఇది కొలుచుకోండి. చూడండి, కింద పైన ఖర్చు కోసం. తర్వాత చంక కొలుచుకోండి. చంక కొలుచుకునేటప్పుడు ఇదిగోండి వీడియోలో చూపిస్తున్నట్టు చంక కింది భాగాన్ని ఫస్ట్ మెజర్ చేసుకోండి. ఈ విధంగా కింద పైన ఖర్చు ఉండాలి. తర్వాత చంక కొలుచుకుంటున్నాను. చంక కొలిచేటప్పుడు ఈ విధంగా పట్టుకోండి. పట్టుకుంటే మీకు పర్ఫెక్ట్గా చంక కొలత అన్నది వస్తుంది. కొద్దిగా డీప్ అయ్యేటప్పుడు ఇట్లా టైట్గా పట్టేసుకొని స్లోగా ఈ విధంగా క్రాస్ అన్నది తిప్పుకోండి. చూడండి, మనం మార్కింగ్ చేసుకున్న కాడికి కరెక్ట్గా కుట్టు వచ్చింది, ఇవతల ఖర్చు ఖర్చు వచ్చింది. బ్యాక్ సైడ్ అన్నది ఈ విధంగా పర్ఫెక్ట్గా మార్కింగ్ చేసుకొని కటింగ్ అన్నది చేసుకున్నారంటే ఎంత కొత్త వాళ్ళైనా సరే, ఎలాంటి కటింగ్ నేర్చుకొని వాళ్ళైనా సరే ఈజీగా స్టిచ్చింగ్ కానీ కటింగ్ కానీ చేసుకోగలుగుతారు. కటింగే కదండి అంతా మెయిన్. కటింగ్ పర్ఫెక్ట్గా చేసినప్పుడు బ్లౌజ్ ఫిట్టింగ్ అన్నది పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ విధంగా మెజర్ చేసుకున్న తర్వాత మొత్తం సేమ్ యాజ్ టీజ్గా మనం ఏ విధంగా మెజర్మెంట్ తీసుకున్నామో అదే విధంగా కటింగ్ అన్నది చేసుకోండి. కట్ చేసుకునేటప్పుడు జాగ్రత్తగా, నేను ఇక్కడ రెండు బ్లౌజులు కట్ చేస్తున్నాను. నాకైతే ఎక్కువ డబుల్ బ్లౌజే కటింగ్ అలవాటండి. నాకు వచ్చే బ్లౌజులు కూడా ఎక్కువ శాతం ఇచ్చిన వాళ్ళే నాలుగైదు బ్లౌజులు ఇస్తారు. నేను ఎక్కువగా టైం సేవ్ అవుతుంది టైం సేవ్ అవుతుంది తక్కువ టైంలో ఎక్కువ బ్లౌజులు కటింగ్ అవుతాయని ఎక్కువ డబులే వేసి కటింగ్ చేస్తానండి. అదేవిధంగా మీకు చూపిస్తున్నాను పనిలో పనిగా. నేను ప్రత్యేకంగా మీకోసం అయితే వీడియో ఏం చేయడం లేదు, నేను కట్ చేసేదాన్ని వీడియో తీశాను. బ్యాక్ సైడ్ ఈ విధంగా పర్ఫెక్ట్గా కట్ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత నేను అయితే హ్యాండ్స్ కట్ చేసుకుంటానండి. కొంతమంది ఫ్రంట్ పార్ట్ అట్లా తీస్తారు, నేనైతే మాత్రం హ్యాండే కట్ చేస్తాను, నాకు ఇదే అలవాటు.
హ్యాండ్ అన్నది ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని చంక లూజు అన్నది చూసుకోండి. ఇదిగోండి కింది కుట్టు కాడి నుంచి స్ట్రైట్గా ఇట్లా పట్టుకోండి. చంకలో కుట్టు ఉంటుంది కదా, ఆ కుట్టు కాడి నుంచి స్ట్రైట్గా ఈ విధంగా పట్టుకున్నప్పుడు నాకు ఇక్కడ ఏం ముక్క పడట్లేదు. నేను మామూలుగా అయితే చంకలో జాయింట్ పడుతుందేమో అనుకున్నాను, బట్ కానీ ఇక్కడ ఏం పడలేదు. కాబట్టి నేను ఈక్వల్గా వేసుకుంటున్నాను, రెండు సమానంగా వేసుకున్నాను. అంటే నాలుగు మడతలు ఒకే లెవెల్కి ఈ విధంగా ఫోల్డ్ చేసుకున్నాను. ఫోల్డ్ చేసుకొని ఇప్పుడు బ్లౌజ్ పొడవు అన్నది మనం మార్కింగ్ చేసుకుందాము. ఫస్ట్ అసలు బ్లౌజ్ హ్యాండ్ పొడవు ఎంత ఉందో మెజర్ తీసుకోండి, అంటే కొలత తీసుకోండి. నాకు ఇక్కడ బ్లౌజ్ హ్యాండ్ పొడవు వచ్చే తలకి ఎనిమిది అంగుళాలు ఉంది టోటల్గా. ఎనిమిది అంగుళాలకు గాను బ్లౌజ్ మీద మార్కింగ్ చేసుకున్నప్పుడు కింద ఒక అంగుళం మనం హెమ్మింగ్ కోసం వదిలేసుకోవాలి, కింద పట్టీ కోసం ఒక అంగుళం వదిలేసుకోవాలి, పైన ఖర్చు కోసం ఒక అరంగుళం. అంటే కింద అంగుళం వదిలేశాక నేను ఇక్కడ ఎనిమిది పాయింట్ ఐదు అంటే ఎనిమిదిన్నర అంగుళాలకి బ్లౌజ్ పొడవు అన్నది మార్కింగ్ చేసుకున్నాను. మనం ఈ స్కేల్తో కొట్టిన లైన్ ఏదైతే ఉందో అది హ్యాండ్ కింది భాగం పట్టీ కోసం. ఈ విధంగా ఎనిమిదిన్నర అంగుళాలకి కింద పైన మార్కింగ్ చేసుకోవాలండి. మార్కింగ్ చేసుకొని స్ట్రైట్ లైన్ అన్నది గీసుకోండి. గీసుకొని ఈ స్ట్రైట్ లైన్ కాడి నుంచి కిందికి మూడున్నర అంగుళాలు మార్కింగ్ చేసుకోండి. ఫస్ట్ హ్యాండ్ లూజ్ చూసుకొని హ్యాండ్ లూను లూజ్లో ఖర్చు ఎక్కడికుంది, మనం వేసిన కుట్టు ఎక్కడికుంది అన్నది కూడా ఈ విధంగా డాట్ పెట్టుకొని తరువాత వచ్చి చంక డీప్ అన్నది కట్ చేసుకుంటున్నాను. నేను చంక డీప్ కోసం మూడున్నర ఇంచెస్ మార్కింగ్ చేసుకుంటున్నాను. ఈ విధంగా మూడున్నర అంగుళాలకి మార్కింగ్ చేసుకొని మనం కింద ఏదైతే పెట్టామో వాటిని ఈ విధంగా స్ట్రైట్గా క్రాస్గా గీసుకోండి. మార్కింగ్ అన్నది చేసుకోండి. మార్కింగ్ చేసుకొని మీకు అర్థం అవ్వడం కోసం ఇదే మూడున్నర అంగుళాలని నేను బారుగా ఈ విధంగా లైన్ కొట్టి చూపిస్తున్నాను చూడండి. హ్యాండ్ కనుక మనం ఈ విధంగా మార్కింగ్ అన్నది చేసుకొని కట్ చేసుకున్నామంటే చిన్న ముడత కూడా రాదండి, చాలా అంటే చాలా నీట్గా వస్తుంది. ఈ విధంగా మూడున్నర అంగుళాలకి నేను ఈ విధంగా లైన్ గీసుకున్నాను. ఇప్పుడు హ్యాండ్ అన్నది ఇదిగో చూడండి క్రాస్ ఎలా తీస్తున్నాను, కింద ఈ విధంగా పైన పైకి వచ్చేతలకి ఇట్లా ఒక అంగుళం అంగుళన్నర వెడల్పు వచ్చేటట్టుగా హ్యాండ్ అన్నది మనం క్రాస్ గీసుకోవాలి. గీసుకొని సేమ్ యాజ్ it is ఎలా అయితే మార్కింగ్ చేసుకున్నామో అలాగే కట్ కటింగ్ అన్నది చేసుకోండి. ఇక్కడ ఎనిమిది పాయింట్ ఐదు అంగుళాలు నేను పొడవు అన్నది తీసుకున్నాను. మీకు అర్థం కావడం కోసం ప్రతి ఒక్కటి ఇలా మెజర్మెంట్ రాసి చూపిస్తున్నాను. హ్యాండ్ లూజ్ వచ్చి నాకు ఆరు అంగుళాలు ఉంది. ఇక్కడ నెక్ చంక డీప్ వచ్చి మూడున్నర ఇంచెస్.
చాలా అంటే చాలా వివరంగా చెప్తున్నాను. ఇంకా ఎవరికన్నా అర్థం కాకపోతే కామెంట్ బాక్స్లో మెసేజ్ పెట్టండి. నా వల్ల అయిన వరకు మీకు అర్థమయ్యేలా చెప్పడానికి ట్రై చేస్తాను. అండ్ ఇంకొక విషయం ఏంటి అంటే, ఎవరికన్నా ఏదన్నా సైజ్ బ్లౌజ్ కావాలి అంటే మెన్షన్ చేయండి, వీలైతే షేర్ చేస్తాను. ఈ విధంగా మొత్తం హ్యాండ్ని మనం మార్కింగ్ ఎలా చేసుకున్నామో అలాగే కటింగ్ కూడా చేసేస్తున్నాను. చేసి ఈ విధంగా పైన డాట్ పెట్టుకున్నాము అంటే షోల్డర్ దగ్గర కుట్టుకునేటప్పుడు మనకి ముందుకి వెనక్కి జరగకుండా సమానంగా ఉంటుంది. డాట్ అన్నది చాలా ముఖ్యమండి. ఈ విధంగా పై నాలుగు భాగాలకి, అంటే మామూలుగా అయితే ఒక్క హ్యాండ్ అయితే ఒక కలర్ బ్లౌజ్ అయితే రెండు పార్ట్స్కి తీస్తాం. ఇక్కడ నా రెండు కలర్లు కాబట్టి నాలుగు ముక్కలకి ఈ విధంగా ఒక అంగుళం వెడల్పుతోటి లోతు తెంచాను. ఇది ఫ్రంట్ పార్ట్ రావడం కోసం ఈ విధంగా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కటింగ్ చూపిస్తున్నాను. వీడియోని స్కిప్ చేస్తున్నారు, స్కిప్ చేస్తే మీకు అసలు ఏమీ అర్థం కాదండి. మొత్తం అంతా వివరంగా చూడండి. ఈ విధంగా ఓపెన్స్ అన్నవి నా సైడ్ పెట్టుకొని ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఫస్ట్ బ్లౌజు చెస్ట్ కింద షేప్ పట్టి ఎంత ఉందో కొలుచుకోండి. నాకు ఇక్కడ రెండున్నర అంగుళాలు ఉంది. ఇదిగోండి రెండు రెండు అంగుళాలు ఉంది. రెండు అంగుళాలని బ్లౌజ్లో ఖర్చుతో కలిపి రెండున్నర ఇంచెస్కి మార్కింగ్ చేసుకోండి. మార్కింగ్ చేసుకుంటే టోటల్ బ్లౌజ్ పొడవు మంది పదిహేను. ఇక్కడ ఈ రెండున్నర అంగుళాలు తగ్గినప్పుడు ఎంత వస్తుంది? ట్వెల్వ్ అండ్ హాఫ్ వస్తుంది. ట్వెల్వ్ అండ్ హాఫ్కి నా బ్లౌజ్ ఫ్రంట్ సైడ్ పార్ట్ కన్నది మార్కింగ్ చేసుకోవాలి. ఇదిగోండి కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు మనం మా ఫోల్డ్ చేసుకున్న ఈ బ్యాక్ పార్ట్ని బ్లౌజ్ పీస్ మీద ఈ విధంగా క్రాస్ కటింగ్ కాబట్టి క్రాస్గా ప్లేస్ చేయాలి. క్రాస్గా ఈ విధంగా పెట్టి same as it is back side కొలతలు ఎలా అయితే ఉన్నాయో ఫస్ట్ అదే విధంగా మార్క్ చేయండి. ఇక్కడ సైడ్ కొంచెం జాయింట్ పడుతుంది, పర్లేదు జాయింట్ వేసుకుందాము. సేమ్ యాజ్ it is మొత్తం అంతా ఎక్కడ ఉన్న మిస్టేక్ కూడా లేకుండా ఈ విధంగా క్రాస్ తీయండి. క్రాస్ తీసుకున్న తర్వాత నేను ఇక్కడ ఫ్రంట్ పార్ట్ గమనించారా లేదో ఒక్క పావించు లోపలికే మార్కింగ్ చేశాను. పైన అదిగోండి చూడండి, కొంచెం క్రాస్ తీసాను. జస్ట్ ఒక హుక్ వరకు ఈ విధంగా తీయడం వల్ల ఏంటి అంటే నెక్ ఎంత బ్యాక్ సైడ్ డీప్ ఉన్నా ఫ్రంట్ సైడ్ డీప్ ఉన్నా షోల్డర్ అన్నది అస్సలు జారదండి. దానికోసమని ఈ విధంగా ఒక పావించు లోపలికి మార్కింగ్ చేసుకున్నాను. ఇక్కడ క్రాస్ అన్నది నేను రెండు రెండు అంగుళాలకి మార్కింగ్ చేస్తున్నాను. చంక కూడా చూసారా, లోపల లోతు అన్నది ఒక పావించు లోపల లోతు కోసమని నేను మార్కింగ్ చేశాను.
చిన్న చిన్న మిస్టేక్స్ వల్ల మనకు బ్లౌజ్ ఫిట్టింగ్ అన్నది నాయే కాదు ఎవరి అయినా మీరు వీడియోలు చూసేటప్పుడు అంత టైం మనం వెచ్చించి చూడలేము. దానివల్ల మనం ఎన్నిసార్లు కుట్టినా మనకి బ్లౌజ్ అన్నది ఫిట్టింగ్ రాదు. ఎవరిదైనా సరే ఒక్కసారి ఒక ఛానల్ని లేదా ఒక వీడియోని ఫాలో అవుతున్నప్పుడు పూర్తిగా వివరంగా చూడండి. దానివల్ల మనకే యూజ్ అవుతుంది. ఏంటి అంటే కటింగ్ కానీ ఏదైనా ఎక్కడన్నా చిన్న టిప్పు మిస్ అయినా కానీ పూర్తిగా బ్లౌజ్ అన్నది పాడైపోతుంది. నేను ఇక్కడ రెండున్నర అంగుళాలకు మార్కింగ్ చేశాను. టక్ అన్నది త్రీ ఇంచెస్ పెట్టుకున్నాను. మూడు అంగుళాలకి మార్కింగ్ చేశాను. ఇప్పుడు ఫ్రంట్ సైడ్ నెక్ అన్నది కొలుచుకుంటున్నాను. సరిపోయింది నాకు. ఈ విధంగా back front side part cut చేసి పక్కన పెట్టుకున్నాక బ్యాక్ సైడ్ పట్టీ వేస్తాం కదా, పట్టీ కోసం ఈ విధంగా క్లాత్ కట్ చేస్తున్నాను. ఇప్పుడు షేప్ పట్టీ అన్నది ఈ విధంగా కట్ చేసుకుంటున్నాను. ఇక్కడ త్రీ అండ్ హాఫ్ పెట్టాను. ఇక్కడ ఈ సైడ్ వచ్చి త్రీ పెట్టేస్తున్నాను. ఖర్చు పోతుంది కదా, ఖర్చు పోతలకి నాకు రెండున్నర అంగుళాలు వస్తుంది, పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఈ విధంగా సేమ్ యాజ్ టీజ్గా బ్లౌజ్ మొత్తం కటింగ్ అన్నది చేసేసి దేనికది డివైడ్ చేస్తున్నాను. ఇప్పుడు రెండు బ్లౌజులు కదా నేను కట్ చేసింది. మనం ఫోల్డ్ చేసుకునేటప్పుడు కుట్టుకునేటప్పుడు ఈ విధంగా డివైడ్ చేసుకొని కుట్టుకుంటే బ్లౌజ్ అన్నది.